వాళ్ళ వాళ్ళ దగ్గర కోపిద్దాం, కానీ ఇది టైం కాదు.
ఆ, రా. ఆ, రా.
మీ వల్ల అయితే మామ చేతి నుంచి కోపియండి చూద్దాం.
ఎప్పుడంటే అప్పుడు వెళ్ళకూడదు.
మీ వల్ల అయితే మామ చేతి నుంచి కోపియండి చూద్దాం. మామిడి పండు
ఏంటి మా మామ తక్కువ నేను వేస్తున్నా నీకులాగా?
తక్కువ మేము కాయలు బాగా కోస్తాం,
కాయ నాకు లేదు ఆ సత్తా.
మాకు సస్తా ఉంది.
బాగా కోస్తారంట కాయ,
చూద్దాం.
రా.
కాయలు బాగా కోస్తాం, కానీ ఇది టైం కాదు.
బాగా కోస్తా.
ఎందుకు
టైం అయినా కాదు మామ, మనం చెట్టు దగ్గరికి వెళ్ళొద్దాం రా.
ఎందుకు మాట మాటికి ఆ సీటు దగ్గరికి?
ఆ చెట్టు దగ్గర నిజం ఉంది మామ, నీకు తెలీదు. వీళ్ళేంటి అలా మాట్లాడుతుంటే?
నాకు కోసే బయసు లేదని చెప్పాను, బయసు లేదు. నువ్వు తప్పించుకోవద్దు. బయసు ఉంటే కోసి, లేదంటే కోయలేనని చెప్పు.
రా మామ, నేనైనా అడుగుతా రా మామ, నువ్వు అడగొద్దురా, మన ప్రెస్టేజీ కోసం ఇది.
అయినా నేను ఏ క్వశ్చన్ అయినా కూడా కాయలు మనం కొయ్యలేము.
నువ్వు కొయ్యొద్దురా, నేను కోస్తారా, నీకెందుకు వాడించు రా.
కింద పడి
చూస్తుంటే చాలా
చూడు చాలు, నేను అడుగుతా.
చూస్తుంటే చాలు రాలి పడిపోతాయి.
నువ్వు కోస్తావు కోయలేవా?
ఆడొచ్చాడనుకో ఇక పని చూపిస్తా.
నువ్వు కోస్తావు కోయలేవా?
నేను కొయ్యలేనులే.
మరి
కొయ్యలేదనగాకు కోస్తాను నువ్వు.
ఏంటి తక్కువ మాట్లాడతావేంటి?
ఇంతసేపు ఇంత పెద్ద బిల్డప్ ఇచ్చావే.
ఈ మగోళ్ళంతా ఇంతే, ఈ మగోళ్ళంతా ఇంతే.
కాయలు నేను కొయ్యలేను.
అదిగో చూడు మామ, పరువు తీస్తున్నాను.
చెట్టు పెద్దదైనప్పుడు మనం ఎట్ట పోయి కోస్తాం అంత ఆ కాయల్ని?
అవతల చేత పోసేస్తాను, నీకు నువ్వు చూడరాదు.
చెట్టే వంగుతుంది కోయమావా నిన్ను చూసే.
వంగ తోటకాడ పిల్ల జాగ్రత్త.
అయ్యో రామ, వద్దులే, మళ్ళా తోట మళ్ళీ కొట్టినాడు అనుకో
మేడం మీ మామ దగ్గర కోపిస్తావా కోపిలేవా?
ఆ తోట మాలనే కాయి కడుపుతో ఉన్నాను, వాంతి
ఇంకోండి మేడం. ఆ మేడం పేరు రాధా శ్రీదేవి మేడమా? మేడం
అని చెప్తావా?
చెబుతాను.
మేము మీ మామ చేత కోపిస్తావా కోపివా?
కాబట్టి అయ్యా
మీ మామ చేత కోపిస్తావా కోపివా కాయ?
కోపిస్తాం మేము, కోపిస్తాం. నీ చేత కాకపోతే నువ్వు తప్పుకో, తప్పుకో.
నువ్వు తప్పుకో, నువ్వు తప్పుకో,
అంత నిష్ఠూరంగా మాట్లాడతాను మేడం, నా వల్ల కాదు.
నీ వల్ల కాదు, ఏది కాదు నీ వల్ల, నీ వల్ల
నీ వల్ల కానప్పుడు నువ్వెందుకు ఇక్కడ? బిల్డప్ వేసేది పో. నువ్వెందుకు ఇక్కడ?
నువ్వేం నువ్వేం కొయ్యలేవు పోయా,
ఏది కాదు. కొయ్యలేవు,
రా.
నా పరువు తీసుకుంటా నేనే బావా.
ఏది కాదు నీ వల్ల.
అరే మనం ఒక ఛాలెంజ్ నెగ్గలరా.
ఇష్టం. నువ్వు కొయ్యలేవు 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 వంద సార్లు చెప్తాను కొయ్యలేవు.
అది
మీ వల్ల అయితే పొట్టి మామ దగ్గర కోపిస్తే మీరేం చెప్తుంది నేను వింటా.
మావా, నువ్వు ఊరినైనా
ఊరి నాన్న రామా
కథలంతా మాట్లాడేది పొట్టి మామ దగ్గర కోపి
సరే రావాల్సిందే. రా రా, ఏండి రండి.
దా దా పా.
నువ్వేం చెప్తుంది అంటే అప్పుడు నేను
అటు ఇటు తెలుసుకున్నాం
అటు ఇటు కాదు, పద నువ్వు పద.
చూడాలి మరి.
మనం.
పదా.
ఆ చెట్టు కాడ ఎవడో వాడు.
తమాషాలు ఆడుతున్నారు ఊరికే.
రండి.
మామూలు ఉసుగొలు మామిడి చెట్టు కడుతున్నారు.
మీరే దీనికంతా మంత్రగత్తె.
వాయమ్మో నీళ్ళు పదగా
మంత్రగత్తె నువ్వే. అమ్మ
ఓయ్ మామా,
మామ నువ్వేం చేస్తావో తెలుస్తుందా? డ్యాన్స్ కాదు వేస్తా ఉండేది, దొంగతనం.
దొంగతనం
కాయలు లేవు.
ఏ
మామా, మామా,
రా రా
ఏ లేదురా.
ఏంటి
దొంగతనం మనం దొంగతనం
దొరలాగా మనం వెళ్తున్నాంగా,
అందరూ దొంగలు.
దొరలేకపోతాం.
దొరలాగా పోతుంటే మళ్ళీ
తోటకాడ మామ జాగ్రత్త.
దారేమైపోయింది.
పోయి స్వామి.
మా మాట మార్చేది.
చూసావా, మామ దగ్గర కోపిస్తేనే మీరేం చెప్తా తింటానన్నా.
నిల్చో రా.
మామ చూడు రోడ్లో నెచ్చిపోయాడు.
ఇసిరేసేస్తే మానలు ఇవి కోసుకొని వచ్చేయకండా.
వద్దు వద్దు,
పట్టుకునేవి మామ, కొనకొమ్మ పట్టుకునే నువ్వు ఇసిరేస్తాడు.
వద్దు పోయి నాకు లోపల పోకూడదు, వద్దు.
ఏమైద్ది? ఎవరేం
చూసావా
నువ్వు నడిచిపోతే
చేస్తారా?
కాయలు లేవు కదా ఆడ, కాయలు లేకుండా ఎందుకు పోతారు?
ఇబ్బంది, ఎగిరిపోతే ఉందా చిల్లక అనుకుంటారు. సరే.
కటింగ్ అయిపోయింది, దీంట్లో కాయలు లేవు.
లేవు కాయలు లేవంట రామా, ఊడిపోయిన కాయలా ఊడు
కాయలు లేకుండా ఎందుకు పోయేది?
అటున్నాయారా బాబు అన్ని కాయలు అక్కడ.
ఏండి
మేడం, మంచి కాయ కనిపిస్తే చూపినా చూపి కోపించేస్తాను ఆయన దగ్గర.
ఇదిగో మామ ఆడుకో తప్పుకుంటున్నాడు.
అదే కాదు అసలు పరువు తీసేస్తావు మావా, నువ్వు పరువు తీసేస్తావు.
నీ మీద ఛాలెంజ్లు కాసి
ఉండు ఉండు ఉండు
మేము
నువ్వు తప్పు
బా
ఇక్కడ ఇక్కడ ఏం చేస్తాది?
అసలు
బా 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 బా
పని
ఎండింగ్ తెస్తే
మామా నువ్వు కొయ్యాల్సింది.
నువ్వు మంది మధ్యలో నువ్వు ఉండి
పని ఏంటిది?
మామ ఇదేం పరిస్థితి?
ఆ మనిషి చేత మమ్మల్ని అవమానం చేస్తావు నువ్వు అసలు.
ఏంది అసలు ఇది?
ఏయ్
ఏంది ఏంది నువ్వు చెప్పేది? ఏంది నువ్వు చెప్పేది?
ఏయ్
ఏంది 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 ఏంది
కాదు అసలు నువ్వేమని అనుకుంటున్నావు మమ్మల్ని? ఏమనుకుంటున్నావు?
మీరు పోయా కోసిపోండి, నేను నేను చూస్తుంటా.
ఏంది నువ్వు చూసేది?
ఏంది చూసేది?
నిన్నే ఎత్తి ఎగరేద్దామని వచ్చాను మేము.
ఇగో ఎట్లా లేపి అక్కడ పట్టు పద.
పట్టుకో పట్టుకో.
ఎత్తు ఎత్తుకోమే, ఎత్తుకో.
ఓయమ్మా అడుగులు ఉండేదా
వాళ్ళు ఎవరుంటే నీకు ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో.
ఎత్తుకు ఎత్తుకు ఎత్తుక
అవన్నీ పోస్ట్ చేయబోయా.
నువ్వే నేను పట్టుకున్నాను కదా. చల్ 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 చలో చల్ చల్ చల్.
అవతలే.
దూరం మావా, కిందకుండా
మామ ఇద్దాం ఈ పక్కన.
కిందకుండా దూరం మావా, కిందకుండా దూరమా,
తీబాక నన్ను మొ నన్ను మొగోడు కాదు
ఇదిగో మావా,
దూరమా.
కాదంటావు అంటే, నేను మొగోడు అంటావు అంటే నన్ను అవమానపరచుకోవాలా?
ఇదిగో మావా,
ఎవరా ఎవరా
కొయ్యి.
మావా అదిగో మావా,
ఏదా
అదిగో వాడు పోతున్నాడు చూడు, అది పోలేడు
అదిగో మావా.
సరే రారా
వాడు పోనే పోయాడు చూడు.
ఇదిగో పక్కన
సరే నెట్టండి, దాంట్లో నెట్టండి.
కాయలు ఎక్కడా కనప
ఏం మావా?
అటున్నాయి.